Hello friends, good evening. మధ్యాహ్నం లెవెన్ థర్టీ లెవెన్కి స్టార్ట్ చేశాను స్టిచ్చింగ్. ట్వెల్వ్ థర్టీ కల్లా ఒక రెండు వీడియోలు ఈ బ్లౌజు సంబంధించిన స్టిచ్చింగ్ చేసేసి, స్టిచ్చింగ్లో కూడా మెడపట్టి గురించి, సైడ్ జాయింట్ గురించి కూడా నేను వీడియో అనేది షూట్ చేసి పెట్టేసుకున్నానండి. మార్నింగ్ వచ్చేసి కటింగ్ పెట్టేశాను. మార్నింగ్ మార్నింగ్ కాదు, ముందు రోజే కటింగ్ పెట్టాను. ఈ రోజు వచ్చేసి స్టిచ్చింగ్ సంబంధించిన కొన్ని టిప్స్ అయితే షేర్ చేశాను అనమాట మన వాళ్ళకి. చూడండి ఎంత నీట్గా వచ్చింది చూసారా. నెక్కి సంబంధించింది, సైడ్ జాయింట్కి సంబంధించింది ప్రతిదీ కూడా. ఇది పెద్ద సైజు బ్లౌజు, హ్యాండ్కి అవన్నీ కూడా వీడియోస్ పోస్ట్ చేస్తూ ఈ ఒక్క బ్లౌజ్ కుట్టాను. తర్వాత ఇంకో బ్లౌజ్ కుట్టాలండి వీళ్ళదే. ఇదేమి కటింగ్ చూపించాను కానీ స్టిచ్చింగ్ ఏం చూపించనులేండి, సేమ్ ఉంటుంది, స్టిచ్చింగ్లో ఏం మార్పు ఉండదు. సో ఇది కూడా స్టిచ్ వేసేసేయాలి. తర్వాత వచ్చేసి బ్లాక్ కలర్ పెట్టికోట్ అన్నాను కదా, అది కుడదామని చెప్పి షూట్ చేస్తున్నానండి. అయితే షూట్ చేసిన తర్వాత స్టిచ్చింగ్ దగ్గర వచ్చేసరికి ఏం జరిగిందో చెప్తాను. సో మామూలుగా ఈ పెట్టికోటు కట్ చేయడానికి పెద్దగా మెజర్మెంట్ అవసరం లేదు, పెద్దగా టైలర్స్తో కూడా పని లేదు. మీ దగ్గర కత్తిరి మిషన్ ఉంటే సరిపోతుంది. అయితే నేను కొలతలు తీసుకున్నాను కానీ ఆ కొలతలు కూడా అవసరం లేదండి. మన దగ్గర ఆది బ్లౌజ్ ఆది డ్రెస్ ఉంటుంది కదా, దాని ప్రకారం చేసేసుకుంటే సరిపోతుంది. కొంచెం టైట్గా కుట్టుకోవాలి, డ్రెస్ అంతా లూజ్ వేసుకోలేం కదా పెట్టికోట్ని. సో ఇప్పుడు మీకు నాలెడ్జ్ కోసం అయితే చెప్తున్నాను, మీకు టైలర్స్తో పని లేదు, మీరే కుట్టేసుకోవచ్చు. నేను టూ మీటర్స్ క్లాత్ అయితే తె తెప్పించానండి. అంటే వాళ్ళే తీసుకొచ్చారు, చెప్తే తీసుకొచ్చారు. ఇలా ఫోర్ ఫోల్డింగ్ చేశాను చూడండి. ఫోల్డింగ్స్ అన్నీ కూడా నా వైపుకు ఉన్నాయి. ఇది ఎలా చేశానో పేపర్ మీద చూపిస్తాను. ఇలా ఫోర్ ఫోల్డింగ్ చేసుకోవాలన్నమాట. ఒకేసారి ఫ్రంట్ బ్యాక్ రెండు కట్ అయిపోతాయి. ఈ రెండు కూడా ఒకేసారి కట్ అయిపోతాయి. ఇది ఇది టూ మీటర్స్ అనుకోండి, దీన్ని ఇలా సగానికి ఫోల్డ్ చేశాను, ఓకేనా. అంటే ఫోల్డింగ్ అనేది నా వైపుకి వచ్చింది, ఓకేనా. ఓపెనింగ్ అనేది ఆపోజిట్లో ఉంది. మళ్ళీ నేను ఇటువైపుకి ఫోల్డ్ చేశాను చూడండి, ఇటువైపుకి ఫోల్డ్ చేశాను. అప్పుడు ఎలా వచ్చింది, ఫోల్డింగ్స్ అన్నీ నాకు ఆపోజిట్లో వచ్చినాయి, అదే నా వైపుకి వచ్చినాయి. ఓపెనింగ్స్ అన్నీ ఆపోజిట్లో, లెఫ్ట్ సైడ్కి ఇలాగా నేను చూపించిన మెథడ్లో అయితే నేను ఫోల్డింగ్ చేశాను. ఇప్పుడు నేను ఎలాగైతే చూపించాను అలాగా. అది చాలామంది ఏం చేస్తారంటే కొలతలతోటి కట్ చేస్తారు. షోల్డర్ పెట్టేసుకోవాలి ఫస్ట్, ఎక్కువ షోల్డర్ కూడా అవసరం లేదు, బోట్ నెక్ కాదు కదా, కొంచెం పెట్టికోట్ అనేది డీప్గానే ఉండాలి నెక్ అండి, మన టాప్స్ మీద అయినా సరే. మామూలుగా ఈ షోల్డర్ చూసుకుంటే మనకి కొంచెం ఎక్కువే ఉంది, బ్యాక్ వచ్చేసి ఎక్కువ డీప్ లేదు కాబట్టి షోల్డర్ అనేది ఎక్కువే ఉంది, కానీ అది అంత సెట్ కాదండి. పెద్ద కొలతలు అవసరం లేదు, మనం చూపిస్తాను. మామూలుగా అయితే ఎలా చేస్తారంటే ఈ షోల్డర్ వచ్చేసి ఎనిమిది ఇంచులు ఉంది, ఒక పావు ఇంచు ఎక్స్ట్రా తీసాను. చంక డౌన్ ఏడున్నర ఇచ్చుకోవాలి. పైన షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని హైట్ వచ్చేసి హైట్ ఇది ఎంత ఉందో దానికన్నా తక్కువ తీసుకోవాలి, కానీ ఇది టూ మీటర్సే. పైగా నేను ఇది పెట్టికోట్ క్లాత్ నానబెట్టి ఆరేసేసరికి సింక్ అయిపోయింది అనమాట. అంత పొడుగు ఏం రావట్లేదు, రాకపోయినా కూడా పర్లేదులేండి, ఎంత వస్తే అంత పెట్టేస్తాను.
ఇప్పుడు పొడుగు ఎంత వస్తే అంత పెట్టేస్తున్నాను. తర్వాత వచ్చేసి చంక డౌన్ అనేది మనం ఆరున్నర ఏడు ఇంచుల వరకు పెట్టుకోవచ్చు. చెస్ట్ లూజ్ వచ్చేసి మనకి బాడీ మెజర్మెంట్ తీసుకున్నాను, ఇంకా లూజ్గానే పెట్టుకోవాలి. బాడీ మెజర్మెంట్ పెట్టుకుంటే బ్లౌజ్ అయిపోతుంది, అది అంత టైట్గా తొడగరు కదా పెట్టికోట్ అయినా సరే. పెట్టికోట్ ఒకటి, డ్రెస్సులు ఒకటి నార్మల్ ఫ్రీనెస్ కోసమే తొడుగుతారు తప్ప మరీ అద్దినట్టు తొడగరు కదా. మళ్ళీ అవి సింక్ సింక్ అయిపోతాయి కాబట్టి మరీ టైట్ అయిపోతుందండి. అందుకని చెప్పేసి లూజ్గానే తొడుక్కోవాలి. ఇలా చెస్ట్ లూజ్కి చంకడౌన్కి ఇలా మార్కింగ్ వేసుకుని నార్మల్గా అయితే కట్ చేసుకుంటాం డ్రెస్కైనా దేనికైనా సరే. కానీ పెట్టికోటు కట్ చేసుకునేటప్పుడు ఈ ప్రాబ్లం ఏం అవసరం లేదండి. మన దగ్గర ఆది డ్రెస్ ఉంటుంది కదా, దాన్ని పెట్టేసి కూడా మనం మార్కింగ్ వేసుకోవచ్చు. చూపిస్తాను. ఇదేం మరి పట్టించుకోకండి, ప్రొఫెషనల్గా టైలర్స్ అయితే ఇలాగా కట్ చేస్తారు కానీ ఇదేం అవసరం లేదు. మనకి షోల్డర్ ఎంత వచ్చిందో చంకడౌన్ అంతే తీసుకుంటాము బోట్ నెక్ వాటికైతే. ఇది నేను సిక్స్ ఇంచెస్ నుంచి సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు అయితే నెక్ డీప్ ఇస్తాను. కొంచెం కిందకనే ఉంటేనే మనకి పెట్టికోట్ అనేది బయట కనిపించదు. ఇప్పుడు ఈ డ్రెస్ ఉంది కదా, ఈ డ్రెస్ని సగానికి ఫోల్డ్ చేసేస్తున్నాను ఇలాగా నీట్గా సగానికి, ఇలా సగానికి ఫోల్డ్ చేసేసుకుని దీని మీద పెట్టేసుకుంటాను. ఫోల్డింగ్ అనేది లై లైనింగ్ మీద పెట్టేస్తాను ఇలాగా. ఇలా లైనింగ్ మీద పెట్టేస్తాను. పెట్టేసుకుని ఉన్న షోల్డర్ కన్నా కొంచెం తక్కువ తీసుకుంటాను. ఇది వచ్చేసి మనకి బ్యాక్ పైకి ఉందండి నెక్, నెక్ దిగే కొద్దీ మనకి షోల్డర్ అనేది తగ్గుతుంది. అది స్టిచ్చింగ్ వాళ్ళకి తెలుస్తుంది. మీకు ఏం అవసరం లేదు, ఇలాగ ఫోల్డింగ్ చేసేసుకోండి. మన వ్లాగ్స్ వాళ్ళకైతే చెప్తుంది ఏంటంటే ఇలా ఫోల్డ్ చేసుకుని షోల్డర్ అక్కడ టిక్ ఉంటుంది కదా, అంటే కుట్టు అనేది, ఆ కుట్టు కన్నా కొంచెం లోపలికే వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇదంతా కరెక్ట్గా పెట్టేసుకుని మార్కింగ్ వేసేసుకోండి. ఇదంతా ఇలా నీట్గా పెట్టేసుకుని మార్కింగ్ వేసుకోవాలి. యాక్చువల్గా అయితే ఇది స్టిచ్చింగ్ ఛానల్లోకి పోస్ట్ చేద్దామని చెప్పేసి వీడియో అనేది తీసానండి. దీని వెనక ఏమైందో చెప్తాను. ఇదంతా అయిన తర్వాత కటింగ్ స్టిచ్చింగ్ కూడా పెడదామని చెప్పేసి మన వాళ్ళకి పెట్టికోటు మీద పెట్టికోటు కోసమని వీడియో షూట్ చేద్దామని చెప్పేసి అలాగా సెట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇది ఖర్చు కోసము, ఇక్కడ అంత అవసరం లేదు ఎక్కువ. లోపలికి ఎంత లోపలికి ఉంటే అంత మంచిది అన్నమాట. పెట్టికోటు అనేది బయట కనిపించదు కదా. ఇక్కడ మార్కింగ్ వేసేసాను ఇలా నీట్గా చూడండి.
నెక్ డీప్ వచ్చేసి నాకు ఐదు ఇంచులు వచ్చింది, కానీ మనం పెట్టికోటు కాబట్టి ఆరున్నర ఆరు ఇంచుల వరకు తీసుకోవచ్చు. నేనైతే ఆరు ఇంచులు తీసుకుంటున్నాను. నెక్ వచ్చేసి మనకి నెక్ ఎక్కువన్నా పర్లేదు కానీ షోల్డర్ మాత్రం సన్నగా ఉండాలి. చంక డౌన్ ఆరున్నర వరకు తీసుకుంటున్నాను. ఇది మీ మీకోసం, అంటే మీరు ఈజీగా కుట్టుకునేటట్టు, టైలర్తో పని లేకుండా మీరు ఇలాగే ఈజీ కుట్టేసుకోవచ్చు. ఈ మనకి టాప్ ఉంది కదా, టాప్ పెట్టేసుకుని కొంచెం షోల్డర్ మార్కింగ్ అనేది తగ్గించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నెక్ ఎంత వచ్చిందో చెక్ చేస్తాను చూడండి. ఇది ఫుల్ షోల్డర్ వచ్చేసి నాకైతే ఏడు ఇంచుల వరకు వచ్చింది. ఏడు ఇంచులు ఫుల్ షోల్డరు. చంక డౌన్ వచ్చేసి ఆరున్నర దాకా వచ్చింది ఖర్చులతో కలిపి అన్నీ కూడా. కింద ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత షోల్డర్ కోసం మూడు ఇంచులు పెట్టేసుకుని మిగతాదంతా నెక్కు వదిలేస్తున్నా. ఫుల్ షోల్డర్ వచ్చేసి మనకి నెక్ వచ్చేసి మూడున్నర దాకా వచ్చింది. మూడున్నర నాలుగు ఇంచుల వరకు వచ్చిందండి. నాలుగు వచ్చింది, ఏడు ఇంచులు కదా షోల్డర్, మూడు ఇంచులు వదిలేస్తే నాలుగు ఇంచులు వచ్చింది, సరిపోతుంది ఇలా నీట్గా రౌండ్ తీసేసుకుంటే. సో మనకి ఫ్రంట్ డీప్ కావాలనుకుంటే ఇంకొక పావు ఇంచు అనేది కిందకి దింపుకోవాలి. ఇది అసలైంది మార్కింగ్, ఇదేమో ఖర్చులు. ఇక్కడ ఎక్కువ ఏం అవసరం లేదు. సో ఇప్పుడు ఎలా మార్కింగ్ వేసామో అదే కటింగ్ చేసేసుకుందాం. యాక్చువల్గా ఇది స్టిచ్చింగ్ ఛానల్లోకి వెళ్ళాల్సిన వీడియో, ఇది కాస్త బిస్కెట్ అయిపోయింది నా చేతిలో. చెప్తాను నేను చేసిన ఏ మిస్టేకో చెప్తాను. ఇలా కట్ చేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఇంకా ఫ్రంట్ పార్ట్లో తీటాలు అవి ఏమి ఉండవు అనమాట. మనం ఆది బ్లౌజ్ పెట్టేసుకుని కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలాగ కరెక్ట్గా చూసేసుకోండి, కరెక్ట్గా ఉన్నాయో లేవో. మనకి ఖర్చులు కావాలి కదా ఫోల్డింగ్ కోసమని కొంచెం ఉన్న మార్కింగ్ కన్నా ఎక్కువ కట్ చేశాను. ఇప్పుడు టక్ ఉంది కదా మనకి సైడ్ జాయింట్ దగ్గర ఓపెన్ ఉంటుంది కదా, దానికన్నా పైకి పెట్టుకోవాలి. పెట్టుకోటు కదా, కిందకు ఉండకూడదు, పైకి ఉండాలి. కొంచెం పైకి ఉంటేనే మనకి కరెక్ట్గా సరిపోతుంది. ఇలాగ అయిపోయింది. ఇప్పుడు స్టిచ్చింగ్ వీడియోలోకి వెళ్ళిపోదాము. అయితే ఇది వచ్చేసి దీని తర్వాత ఇది స్టార్ట్ చేసే ముందు ఇంకొక బ్లౌజ్ అయితే కుట్టానండి. రెండు బ్లౌజులు, రెండు లైనింగ్ బ్లౌజులు అయితే అయిపోయినాయి. అయితే నెక్కి మనకి రెడీమేడ్ స్టైల్లో ఉండకూడదండి. మనం ఎప్పుడైనా సరే కుట్టేటప్పుడు ఖచ్చితంగా నీట్గా కుట్టుకోవాలి కదా.
మెడకి కానీ చంక దగ్గర కానీ క్రాస్గా ఉన్న పట్టీని పట్టీలాగా అతుకుతాను. ఎక్కువ రోజులు వస్తుంది అనమాట, చిరిగిపోదు. ఎక్కువ మనకి పెట్టికోట్స్ అనేవి మనం కుట్టుకుంటే నెక్ దగ్గర చంక దగ్గర చిరిగిపోతూ ఉంటాయి. అలాగే చిరక్కుండా ఉండాలంటే మెడపట్టి ఎలా కుట్టుకుంటాం ఆ స్టేజ్లో కుట్టుకోవాలన్నమాట. అందుకనే క్రాస్గా ఆ పీసులు కట్ చేసి పెట్టుకుంటున్నాను. క్రాస్లని కట్ చేసేసి మెడపట్టిలాగా కుట్టేస్తాను నెక్ దగ్గర చంక దగ్గర. హ్యాండ్స్ ఉండవు దీనికి. అయిపోయిందండి. దీని తర్వాత వచ్చేసి ఇంకొక బ్లౌజ్ అయితే కుట్టాను, రెడ్ కలరు. ఇదిగోండి ఈ రెడ్ కలర్ బ్లౌజు. ఇది వచ్చేసి మన ఫినిషింగ్ బాగా రావడానికి టిప్స్ అయితే చెప్పానని చెప్పాను కదా. ఈ ఇక్కడ ప్లస్ గుర్తు చూసారు ఎంత బాగా వచ్చిందో. అలా రావడ రావాలన్నా నెక్ అనేది పట్టి అతకాలన్నా ఈ రెండు వీడియోలు పోస్ట్ చేశాను. ఈ కటింగ్ అనేది ఆల్రెడీ పోస్ట్ చేశాను. మార్నింగ్ ఇంకొక వీడియో పోస్ట్ చేశాను. ఇంకా ఉన్నాయి వీడియోస్, అవన్నీ పెట్టాలి మెల్లగా. ఎడిట్ చేయడానికి టైం ఎక్కువ పడుతుందండి షూట్ చేయడం కన్నా. కెమెరా పెట్టేసుకుని నా పని నేను చేసుకుంటానా, తర్వాత మళ్ళీ నేను ఎడిటింగ్లు అవన్నీ చేసుకోవాలి. ఈ రెండు బ్లౌజులు ఇప్పుడు హెమ్మింగ్ ఇవ్వటానికి పంపిస్తాను. ఇంకా పెట్టికోటు కుట్టడం స్టార్ట్ చేస్తున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి టూ థర్టీ అలా అవుతుంది. త్రీ ఓ క్లాక్కి పిల్లల దగ్గరికి వెళ్ళాలి కదా, అందుకని చెప్పేసి ఇది చిన్నదే చిన్న వరకే కదా అని చెప్పేసి కుట్టేస్తున్నాను. అంతలోపు మా వారు వచ్చారండి ఏదో డాక్యుమెంట్స్ కోసమని ఇంటికి. వచ్చిన ఆనందంలో ఇంత సడన్గా చూసేసరికి అయితే నేను ఇంకా స్కూల్ టైం అయిపోయింది కదా అని చెప్పేసి నేను ఇది కుట్టుకుంటాను, మీకు కావాల్సింది తీసుకెళ్ళిపోండి అన్నాను. ఇంకా ఆయనతో మాట్లాడుకుంటూ కూర్చునేసరికి కెమెరా కాస్త కొంచెం కిందకి జారిపోయింది. స్టాండ్ మీద నుంచి లైట్గా స్టిచ్ ఎక్కడ వేస్తున్నానో కనిపించట్లేదు. కుట్టే ఇప్పుడు నేను ఈ వీడియో పెట్టినా కూడా వేస్టేనండి మన వాళ్ళకి, ఎందుకంటే ఇంకో ఫ్రంట్ పార్ట్ నెక్ అనేది కొంచెం కట్ చేస్తున్నాను అనమాట బ్యాక్ కన్నా, ఎందుకో పైకి అనిపించింది. అయితే ఇవంతా కూడా ఇంకా నేను మాట్లాడుకుంటూ స్టిచ్ వేసేస్తున్నాను. అసలు కెమెరా నేను చూసుకుంటూ ఉంటానన్నమాట, కెమెరా అనేది కరెక్ట్గా వచ్చిందో లేదో కరెక్ట్గా వచ్చిందో లేదో అని. అందుకనే నాకు లేట్ అవుతా లేట్ అవుతాయి బ్లౌజులు కుట్టడం. నార్మల్గా నా స్పీడ్కి అయితే ఐదారు బ్లౌజులు ఈజీగా కుట్టేయచ్చండి. నేను చెప్పిన మెథడ్లో బ్లౌజులు కుడితే కనుక, కటింగ్ చేసిన స్టిచ్చింగ్ వేసిన ఐదు బ్లౌజులు పొద్దున లెవెన్ కూర్చుని త్రీ ఓ క్లాక్ వరకు కుట్టుకుంటే ఈజీగా కుట్టేయచ్చు ఆడుతూ పాడుతూ. నా మెథడ్లో అయితే నేనైతే అన్ని దిక్కులు చూడాలి. ఇప్పుడు నేను కెమెరా ఎక్కడుంది మీకు కనిపిస్తుందా అసలు దగ్గరగా పెట్టడాలు, కొన్ని చోట్లయితే నేను పైపింగ్ వేసేటప్పుడు దగ్గర నుంచి చూపిస్తాను కదా, దగ్గరగా పెట్టడాలు, తీసుకొచ్చి లేవడాలు, కూర్చుంటాలు, కెమెరా అటు ఇటు సెట్ చేయడాలు, మీకు కనిపిస్తుందా లేదా అని చూడడాలు, అవన్నీ చూసేసరికి అదొక గంటన్నర అవుతుంది. మామూలుగా ఏమీ లేకపోతే మాత్రం ఫార్టీ ఫైవ్ మినిట్స్లో కుట్టేస్తాను బ్లౌజు, లైనింగ్ బ్లౌజు అన్నీ రెడీ చేసుకుని ఉంచుకుంటే. అదే అతుకులు అవి ఏం లేవ లేవనుకోండి ఇంకా ఫాస్ట్గానే అయిపోవచ్చు. చిన్న బ్లౌజ్ అయితే ఆ థర్టీ మినిట్స్లోనే అయిపోతుంది. నా బ్లౌజ్ అయితే థర్టీ మినిట్సే.
ఎక్కువ టైం పట్టదు. చూసారా, మొత్తం కూడా స్టిచ్చింగ్ చేస్తుంటే మెడపట్టి అతుకుతుంటే వీడియో అనేది దాని కరెక్ట్గా దాని దగ్గర లేదు. నేను చూసుకోవాలి కదా, మా వారితోటి మాట్లాడుకుంటూ కూర్చున్నాను. ఈ అనవసరంగా ఒక వీడియో అనేది వేస్ట్ అయిపోయిందని బాధపడ్డాను, మన వాళ్ళకి లేకుండా అయిపోయింది. ఈ పెట్టికోట్లు మళ్ళీ ఇస్తా అని చెప్పింది ఇంకో రెండు, అప్పుడు ఖచ్చితంగా చూసుకోవాలి. ఒక్కసారి చూసుంటే బాగుండండి. అలాగ మాట్లాడుకుంటూ కుట్టుకుంటూ వెళ్ళిపోయేసరికి ఆ కెమెరా మొత్తం కూడా కిందకి లైట్గా జారిపోయింది. అంటే మనకి స్టాండ్కి పెడతాం కదా, అది చూసుకోవాలన్నమాట. ఒక్కొక్కసారి బరువుకి, మొబైల్ బరువుకి కిందకి దిగిపోతుంది. అలా అయిపోవటం వల్ల నా మొత్తం కూడా వేస్ట్ అయిపోయింది. నేను ఎంత కష్టపడి మన వాళ్ళకి చెప్దామని చెప్పేసి. ఇంకో పట్టి అనేది ఇలాగా ఫోల్డ్ చేసుకుని కుట్టేసుకోవాలి. మన హెమ్మింగ్ పట్టి ఎలాగా అతుక్కుంటామో అలాగా ఇలా ఫోల్డ్ చేసేసుకుని కుట్టేసుకో. ఆ కుట్టు కూడా కనిపించుంటే బాగుండేది. నెక్స్ట్ టైం మాత్రం చాలా జాగ్రత్తగా చేయాలి. ఇదంతా సగం అంతా కుట్టేసిన తర్వాత అప్పుడు చూశానండి కెమెరాని, ఇంకేముంది సగం వేస్ట్ అయిపోయిందని బాధపడ్డా. ఇంత కష్టపడి చేసింది కూడా వేస్ట్ అయిపోతుందండి. కొన్ని వీడియోస్ కూడా అంతే, ఆన్ చేశాను అనుకుంటాను కానీ అది ఆన్ చేయనమాట. కెమెరా ఆన్ చేసాను అనుకుంటాను, తీరా చూస్తే అది ఆఫ్లో ఉంటుంది. అబ్బా బాధ అనిపిస్తుంది, ఒక మంచి వీడియో పోయింది మన వాళ్ళకని. చిన్న చిన్న టిప్స్ ఉంటాయి కదా అవన్నమాట. ఆ టిప్స్ కోసము నేను చెప్తా ఉండేసరికి ఎవరైనా కస్టమర్ వచ్చారనుకోండి, నేను కెమెరాని పాస్లో పెట్టేసి వెళ్ళి మాట్లాడొస్తాను కదా, మళ్ళీ కూర్చుని కంటిన్యూగా కుట్టుకుంటూ వెళ్ళిపోతాను అనమాట. కెమెరా ఉందనుకుని, ఆన్లో ఉందనుకుని, తీరా చూస్తే అది ఇంకా ఆఫ్లోనే ఉంటుంది. అలాంటి వీడియోస్ అనేవి ఎన్నో పోతాయి, ఎంతో బాధపడతాను. ఇంకా అందులో ఇదొకటి. ఇంకా పట్టి అతికేసాను కదా, పైన క్లాత్ అంతా తీసేస్తున్నాను. తీసేసి మళ్ళీ ఫోల్డ్ చేసి కుట్టేస్తాను. ఫోల్డ్ చేసి కుట్టేసుకుంటే మనకి రెడీ అయిపోతుంది. ఇప్పుడు నెక్ పట్టి అతికేసాను కదండి, షోల్డర్ కూడా జాయిన్ చేశాను కదా, సేమ్ ఇలాగే మెడపట్టి కూడా కుట్టేయాలి. ఇందుకే నాకు ఎప్పుడూ ఆలోచన కలిగిందంటే వాటర్ ఇమ్మన్నారు, అప్పుడు లేచేసరికి కెమెరా అనేది అక్కడ లేదనమాట, కిందకి దిగిపోయి ఉంది. ఇంకా చిరాకు వచ్చేసింది నాకు, చిరాకు కోపం కూడా వచ్చింది, ఒక మంచి వీడియో పోయిందని. నెక్స్ట్ మాత్రం చాలా జాగ్రత్తగా షూట్ చేయాలి. ఎప్పుడు జాగ్రత్తగానే ఉంటాను కానీ ఈసారి అలా అయిపోయింది అనవసరంగా. చూడండి ఎక్కడ ఉందో కెమెరా, అసలు మెడపట్టిని ఫోల్డ్ చేసి కుట్టేస్తున్నాను, నా చేతులు తప్ప ఏం కనిపించట్లేదు. ఇలా మొత్తం కూడా మెడపట్టిని ఫోల్డింగ్ చేసుకుంటూ కుట్టేస్తే ఇంకా వేరే దాంతో పని ఉండదు. అంటే హెమ్మింగ్ చేయటాలు అవి ఏం ఉండవు పెట్టికోటికి. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇది యాక్చువల్గా అయితే స్టిచ్చింగ్ ఛానల్లోకి వెళ్ళాల్సిన వీడియో వ్లాగ్ ఛానల్లోకి వచ్చి పడింది. అయిపోయిందండి. వాటర్ బాటిల్ కోసం పైకి లేచేసరికి కనిపించింది నాకు. ఇంకో షోల్డర్స్ కూడా జాయిన్ చేసేస్తున్నాను. టూ టైమ్స్ జాయిన్ చేసుకోవాలి. మీ దగ్గర మిషన్ ఉంటే చాలు, మిగతా అన్నీ ఈజీగా అయిపోతాయి. చూడండి ఇలా అయిపోయింది. నెక్ నెక్కి అయిపోయింది కదా, చంక దగ్గర కూడా ఇలాగే తీసేసుకోవాలన్నమాట. సో ఇదండి నా ఫెయిల్యూర్ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి.